Tollywood star hero power star Pawan Kalyan గారు. pawan kalyan అంటే ఆయనకున్న నమ్మకం, ప్రేక్షకుల గుండె ధైర్యం, ప్రశ్నించే గొంతుక, అక్రమార్కుల గుండెల్లో దడ, సామాన్యుడి కోసం ఎంతవరకైనా తెగించే తత్వం, ఓటములకు కుంగిపోయి విజయాలకు పొంగిపోయే వ్యక్తిత్వం కాదు. సమాజం కోసం నిరంతర ఆలోచన, తన ప్రజల కోసం ఏదైనా చేయాలనే తపన, అధికారం ఉన్నా లేకపోయినా ఒకటే మనస్తత్వం, పేదవాడి బతుకు బాగుండాలనే ఆలోచన ఒక్కటే పవన్ మదిలో మెదులుతూ ఉంటుంది. సినిమాలో అయినా రాజకీయాల్లో అయినా pawan kalyan గారిది ప్రత్యేక స్థానం. చిన్నతనం నుంచి ఎన్నో కష్టనష్టాలను చూశారు. తన ఎదుగుదలలో ఎన్నో అపజయాలు పలకరించాయి. అయినా సరే నిరుత్సాహపడలేదు. పరాజయాలను అనుభవ పాఠాలుగా మలుచుకుని ముందుకు సాగారు. ఈ ప్రయాణంలో ఎన్నో వెక్కిరింతలు, మరెన్నో అవమానాలు, వాటన్నింటినీ ఎంతో సహనంగా భరించారు. ప్రజల కోసం ఒకరోజు ముందుస్తూనే ఆశాభావంతో ముందుకు కదిలిన విషయం మనకందరికీ తెలిసిందే. ఈరోజు pawan kalyan గారి పుట్టినరోజు. దీంతో దేశవ్యాప్తంగా ఉన్న అభిమానులు మరియు సెలబ్రిటీలు pawan kalyan గారికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేస్తున్న విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా pawan kalyan గారి పుట్టినరోజు సంబరాలు ఇండియాలో దద్దరిల్లుతున్నాయట. ఈ వీటిని చూసి టోటల్ ఇండియా షాక్ అవుతుండగా తాజాగా ప్రధాని నరేంద్ర మోడీ గారు కూడా షాక్ అయ్యారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాల్లో pawan kalyan గారు విశేషంగా రాణిస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.